అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఐఆర్తో పాటుగా పెండింగ్ డిఏలు 27% తగ్గకుండా ఐఆర్ సంచలన ఆదేశాలు, కీలక నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఐఆర్ మరియు పెండింగ్ డిఏలను విడుదల చేయాలి. నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 27% ఐఆర్తో పాటు పెండింగ్ డిఏ బకాయిలను విడుదల చేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగాంటి శ్రీనివాసులు మీడియాకు విడుదల చేసిన ఒక ప్రకటనలో పీఆర్సీ వేసి 6 నెలలు దాటిందని, ఈ నేపథ్యంలో వెంటనే ఐఆర్ 27% తగ్గకుండా ప్రకటించాలన్నారు. అలాగే గడిచిన 4.5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి DA arrears, surrender leave బకాయిలు, మెడికల్ రీఎంబర్స్మెంట్, ఏపీజీఎల్ఐ బకాయిలను విడుదల చేయాలని కోరారు. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే దాదాపుగా 18,000 కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ 18,000 కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నాయని ప్రభుత్వానికి కేవలం 2 నెలలు మాత్రమే సమయం ఉన్నందున చెల్లింపులపై సత్వర నిర్ణయం తీసుకోవాలని కోరడం జరిగింది. సో కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి ఈ అంశాలను అయితే క్లియర్ చేయాలండి. దాదాపుగా 18,000 కోట్లు ఒక్క ఉద్యోగికి సుమారుగా వారి యొక్క బేసిక్ పేలకు అనుగుణంగా 2 to 3 lakhs వరకు అమౌంట్ ప్రతి ఒక్క ఉద్యోగికి వచ్చే నేపథ్యంలో సో ఖచ్చితంగా పెండింగ్ డిఏలు అలాగే ఐఆర్ విడుదల చేయాలి. Thank you.